సూర్యశౌర్యమథేందురింద్ర పదవీ సన్మంగళం మంగళం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, శుక్రవారం. సూర్యోదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు. tidhi త్రయోదశి సాయంకాలం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం హస్త ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల వరకు. varjam సాయంకాలం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. మరల రాత్రి మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు. నేటి విశేషం అనధ్యయనం, అలాగే నరసింహ జయంతి. నరసింహ జయంతి కాబట్టి నరసింహస్వామిని పూజించడం అనేటువంటిది చాలా ఉత్తమ ఫలితాలను అందజేస్తుంది. నరసింహస్వామిని పూజించడం వల్ల ఏమవుతుంది అంటే శరీరంలో ఉండేటువంటి జీవకణములు కాపాడబడతాయి, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది అలాగా అన్నమాట. అందుకనే శరీరం కాలిపోతుంటే, కాలు కాలిపోతుంటే శంకరాచార్యుల వారు ఒకానొక సందర్భంలో లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అని స్తోత్రం చేశారు. దీని అర్థం ఏమిటి అంటే ఆ లక్ష్మీ నృసింహుడే నాకు చేయూతనిచ్చుగాక అని. ఆపదలలో ఉన్నప్పుడు కాపాడేటువంటి స్వామిగా మనం నరసింహస్వామిని గుర్తించవచ్చు. ఎందుకని అంటే ప్రహ్లాదుడు తన తండ్రి నుంచి వచ్చేటువంటి ఆపదలలో ఉన్నప్పుడు ఆయన్ని కాపాడాడు, కాపాడడం కోసం దిగి వచ్చాడు ఆయన నరసింహస్వామి కాబట్టి. అందువలన నరసింహస్వామిని పూజించడం ద్వారా ఆపదలను కూడా తొలగించుకోగలుగుతాం. అనధ్యయనం అనేటువంటి దాన్ని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అనధ్యయనం అంటే చదవకూడని రోజు అని అర్థం. నేటి ఆణిముత్యం.
అంతరంగ శుద్ధి ఉంటే ఆచరణ అర్థవంతంగా ఉంటుంది.